హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేఘ సందేశం సీరియల్లో ఏమవుతుందంటే భూమిని ఒక చెంపదెబ్బ కొట్టి ఇంకా రౌడీ అలా తీసుకువెళ్తూ ఉంటాడు కార్లో. ఇంక ఇక్కడ గగన్ తెగ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. స్టార్ట్ అయిపోయింది ప్రోగ్రామ్, ఇంకా రావట్లేదు భూమి ఏంటని చెప్పి. ఇంకా అలా ఫోన్ కాల్ చేస్తున్నా సరే భూమి ఎత్తైపోయేటప్పటికి ఏదో జరిగిందని చెప్పి ఇంకా తెగ టెన్షన్ పడిపోతూ ఉంటాడు గగన్. ఇంక ఇక్కడ సాధన అయితే అప్పుడే ఫోన్ చేసి కాంపిటీషన్ స్టార్ట్ అయిపోయింది, ఇంకా భూమి రాదు కదా అని చెప్పి అంటారు. అవును ఇంకా రాదు తన అని చెప్పి అన్నా ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది, ఫస్ట్ రోజు కాంపిటీషన్ రాలేదంటే ఇంకా తన కాంపిటీషన్లో కూడా గెలవదు, నాకు చాలా చాలా ఆనందంగా ఉంది, తెగ మురిసిపోతూ ఉంటుంది. ఇంకా అపూర్వకి thank you చెప్పి ఇంకా ఫోన్ పెట్టేస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ డ్యాన్స్ కాంపిటీషన్ స్టార్ట్ అయిపోతుంది. గగన్ అలా ఫోన్ ట్రై చేస్తూనే ఉంటాడు. ఇంకా కారు అలా వెళ్తూ ఉంటుంది, రౌడీ తీసుకువెళ్తూ ఉంటాడు భూమిని. ఇంకా అప్పుడే ఒక బైకర్కి భూమి కనిపిస్తుంది కారులో నుండి. తన అందానికి మైమర్చిపోయి భూమికి సైడ్ కొడతా ట్రై చేస్తూ ఉంటాడు. మీరు పేరేంటి, మీరు ఎక్కడ ఉంటారో అవన్నీ అడుగుతూ ఉంటాడు. ఇంకా భూమి గగన్ నెంబరు కారు కిటికీ మీద రాసి తన పేరు భూమి అని కింద రాస్తుంది. ఇంకా వెంటనే బైక్ తన ఫోన్ ఏమో అని చెప్పి భూమికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి మీ పేరేంటి చెప్పండి, మీరు ఏం చేస్తూ ఉంటారని అడుగుతూ ఉంటే ఇంకా భూమి కింద భూమి పేరు రాస్తుంది. భూమి మీ పేరు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా భూమి ఇలా ఊ అంటూ ఉంటుంది. గగన్కి అర్థమైపోతుంది భూమిని ఏదో జరిగింది తనని కాపాడాలని చెప్పి. ఇంకా బైకర్కి ఇలా మాట్లాడుతూ ఉంటారు, బాస్ మీరు ప్లీజ్ ఎలాగైనా సరే మీరు లైవ్ లొకేషన్ నాకు షేర్ చేయండి అని చెప్పి అన్న వెంటనే ఇంకా అతను కూడా ఏం ఆలోచించకుండా అలా లైవ్ లొకేషన్ షేర్ చేస్తాడు. ఇంకా గగన్ కార్లో బయలుదేరి భూమిని ఎదుగుతూ ఉంటాడు ఆ లైవ్ లొకేషన్ ఆధారంగా. Thank you friends.